ఫస్ట్ టైం పైన ఆమె పైన సెక్షువల్ అసాల్ట్ జరిగి ఉండి ఉంటే, లేకపోతే రేపే జరిగి ఉంటే, అప్పుడే ఎందుకు ఆ అమ్మాయి వచ్చి బయటకు వచ్చి పోలీస్ స్టేషన్ కి మెట్లెక్కలేదు? అప్పుడే ఎందుకు వచ్చి ఫిలిం ఛాంబర్ దగ్గర ఆ అమ్మాయి పంచాయతీ పెట్టలేదు? ఇంతకాలం ట్రావెల్ చేసి ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళటం వెనుక నిజంగా చెప్పాలంటే ఒక కాన్స్పిరసీ ఉన్నట్లుగా అనిపించడం లేదా?
కాన్స్పిరసీ లేదు, తొక్కలేదండి. నా భాషలో చాలా చిరాగ్గా ఉంటుంది కానీ కాన్స్పిరసీ లేదు, తొక్కలేదు. ఆ పిల్ల 16 ఏళ్ల వయసులో కాన్స్పిరసీ చేయడానికి ఆ పిల్ల క్రిమినల్ ఫ్యామిలీలో పుట్టిందా ఏంటి? ఒక డాన్స్ చేసి ఢీ షోలోకి ఎంటర్ అయ్యి 15 ఏళ్ల వయసు అప్పుడే ఢీ షోలోకి ఎంటర్ అయింది. మరి అంత చిన్నపిల్లని ఢీ షోలోకి ఎందుకు తీసుకున్నారని చెప్పేసి ఛానల్ మీద కేసులు వేసుకోండి. మరి అలా కాదు కదా, వచ్చింది డాన్స్ చేసుకుంది బతకాలనుకుంటారు. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది డాన్సర్లాగా బతకాలంటే వాళ్ళు చిన్న చిన్న ఏజ్ లోనే వచ్చేస్తారు, చదువులన్నీ కూడా వదిలేసి వచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులకు బతికే వాళ్ళు వాళ్ళకి వ్యక్తిత్వాలు ఉండవని కాదు, బతకడానికి కోసమే వస్తారు. ఇక్కడ గుర్తు పెట్టుకోండి, బతకడం కోసమే వస్తారు. కాబట్టి ఆ బ్రతుకు దరువును వదిలేసేసి పోలీస్ స్టేషన్ లో చుట్టూ తిరగాలని ఎవరు అనుకోరు, ఇంక్లూడింగ్ Madhavi Latha కూడా అనుకోదు. Even though I'm very much there, నేను కూడా పోలీస్ స్టేషన్ లో చుట్టూ తిరిగి కేసులు పెట్టాలని అనుకోను. ఎవడన్నా తప్పు చేస్తే పోని వాడి పాపాన వాడే పోతాడు అనుకుంటా, లేదా వాడికి 4 క్లాస్ పీకి వదిలేస్తానే తప్ప నేను పోలీస్ స్టేషన్ మెట్లు నేను ఎక్కే రోజు వచ్చిందంటే అది చాలా భయంకరమైనటువంటి విషయం జరిగితే తప్ప నేను రాను. ఆ అమ్మాయి మీద సెక్షువల్ అసాల్ట్ జరిగిన మాట వాస్తవం. ఆ తర్వాత అతను అమ్మాయి కాంప్రమైజ్, ఆ అమ్మాయి ఇంకొక అసిస్టెంట్ కూడా చెప్పడం జరిగింది, ఉంటే పని చేసుకో లేకపోతే వదిలేసి వెళ్ళిపో అని అతను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ అందరి బతుకులే, ఇక్కడ బతుకులు. నేను బయట వాళ్ళ గురించి మాట్లాడట్లేదండి. సినిమా ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే రేపు పొద్దున పని చేయాలంటే ఈ రోజు మూసుకొని ఉండాల్సిందే. ఇదే పచ్చి నిజం. నేను మాట్లాడేటప్పుడు చాలా కఠినంగా ఉంటాయి నిజాలు, ఎందుకంటే నిజం ఎప్పుడు చేదుగానే ఉంటుంది కాబట్టి అంతే కఠినంగా మాట్లాడుకుందాము. రేపు పొద్దున సినిమా చేయాలంటే ఈ రోజు ఆ అమ్మాయి మానసిక స్థితి ఓకే, ఆ అమ్మాయి కమిట్మెంట్ కు ఒప్పుకున్నదే అనుకుందాం కూడా, దో ఈ రోజు ఆ అమ్మాయికి ఇష్టం లేదు అంటే కూడా it doesn't matter for them, they will take it, they will 100% take it. మూసుకొని రేపు పొద్దున మళ్ళీ సెట్లో నవ్వుతూ పనిచేస్తారు అమ్మాయి. సో మీరు కెమెరాలు ఫోకస్ చేసేది, మీరు బయట చూసేది అనేది నవ్వుతూ పనిచేసింది కదా అంటే వీళ్ళ టర్మ్స్ ఏవో బాగున్నాయి, ఉండవు టర్మ్స్ బాగుండవు, కానీ పని చేస్తారు. బట్ ఇక్కడ జరిగింది ఏంటంటే అసలు అతనికి ఆ అమ్మాయికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమీ కుదరక ముందే సెక్సువల్ అసాల్ట్ జరిగింది. దాన్ని రేప్ కిందే కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే ఒక 16 ఏళ్ల పిల్లని ఒక 36 ఏళ్ల వయసున్న ఒక వ్యక్తి, మెచ్యూర్డ్ మ్యాన్, ఆ అమ్మాయి శరీరాన్ని వాడుకుంటే దాన్ని మభ్యపెట్టో మాయ చేసో ఇంకొకటి చేసో అంటారా కానీ విపరీతమైన ప్రేమలో మునిగిపోయి ఏదో చేసుకున్నారని అనరు కదా, అనరు కదా. 16 ఏళ్ల పిల్లని అతను ఏం చెప్తే నమ్మి ఉండాలి? సో అది కూడా రేప్ కిందకే వస్తుంది. కానీ అక్కడ జరిగింది ఖచ్చితంగా సెక్షువల్ అసాల్ట్ జరిగింది. ఆ అమ్మాయి శరీరాన్ని వాడుకున్నారు.
ఇక్కడ ఒక వ్యాలిడ్ క్వశ్చన్
చెప్తా ఎందుకు అలా కలిసి ఉన్నారో నేను చెప్తా.
ఇక్కడ
అతను చెప్పాడు పెళ్లి చేసుకుంటాను అని, అతను చెప్పాడు పెళ్లి చేసుకుంటాను.
ఎస్, నేను ఇక్కడ.